డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం కొత్తలంక గ్రామంలోని జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ సభ్యులు, ముమ్మిడివరం నియోజకవర్గం ఇన్ఛార్జి పితాని బాలకృష్ణ హాజరై ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పితాని బాలకృష్ణ మాట్లాడుతూ 14 సంవత్సరాల లోపు చిన్నారులకు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన కొత్తలంక జనసేన శ్రేణులను అభినందించారు. వైద్య పరీక్షలు చేయించుకున్న పిల్లలకు పితాని బాలకృష్ణ ఉచితంగా మందులు పంపిణీ చేశారు.
అక్కడ పెడదాం అంటే ఇది అయిపోయిన తర్వాత.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ముమ్మిడివరం నియోజకవర్గం కొత్తలంక, పెద కొత్తలంక మరి పంచాయతీ ఏరియాలో చిల్డ్రన్స్కి సంబంధించి చిన్నపిల్లలు అంటే చిన్నప్పటి 14 సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా మరి రాణి చిల్డ్రన్స్ క్లినిక్ వారి మరి ఆర్థిక సాయంతో డాక్టర్ సోడిశెట్టి వీరవెంకట సుబ్రహ్మణ్యం గారు మరి ఈ శిబిరానికి మరి చిన్నపిల్లలందరినీ చూడడానికి రావడం చాలా సంతోషం. కొత్తలంక జనసేన పార్టీ ఆధ్వర్యంలో జనసేన పార్టీ శ్రేణులు ఏర్పాటు చేసిన ఈ చిల్డ్రన్స్ మెడికల్ క్యాంపుకి మరి డాక్టర్ గారు సేవ చేయడానికి వచ్చినందుకు జనసేన పార్టీ తరఫున మరి సోడిశెట్టి వీరవెంకట సుబ్రహ్మణ్యం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరిన్ని సేవలు వారు జనసేన పార్టీకి అందించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. మరి చూడడం ఒకటి, అలాగే మందులు ఫ్రీగా పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఈ కొత్తలంక జనసేన పార్టీ శ్రేణులు ఏర్పాటు చేసినందుకు మరి కొత్తలంక జనసేన పార్టీ శ్రేణులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరిన్ని కార్యక్రమాలు రేపు రాబోయే రోజుల్లో జనసేన పార్టీ తరఫున మరి చేయాలని, అలాగే డాక్టర్ గారు మరింత సహకారం అందించాలని, జనసేన పార్టీ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉండే పార్టీ ఏదైనా ఉందంటే అది జనసేన పార్టీ మాత్రమే. తప్పకుండా ఖచ్చితంగా జనసేన పార్టీ రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రజల పక్షాన్ని ఉంటూ ప్రజలకి సేవలు అందిస్తూ రేపు రాబోయే రోజుల్లో కూడా మేము సేవలు అందిస్తామని, అలాగే ఈ నియోజకవర్గంలో మరిన్ని క్యాంపులు మరి డాక్టర్ గారి ద్వారా మరి చిల్డ్రన్స్ క్యాంపులు ఏర్పాటు చేసి, మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి అందరికీ కూడా ఉచితంగా వైద్యం అందించాలని చెప్పేసి డాక్టర్ గారిని కోరుకుంటూ, అలాగే మరొకసారి జనసేన పార్టీ మరి కొత్తలంక శ్రేణులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. జై జనసేన, జై జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.